హాయ్ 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 అన్నయ్య, బాగున్నారా? కోటేశ్వరరావు అన్నయ్య, బాగున్నారా? బాగున్నారా? Thank you, thank you so much అన్నయ్య. చాలా రోజుల తర్వాత నేను లైవ్ పెట్టాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ లైక్ నాదే. ఓ ఓకే ఓకే, ఫస్ట్ లైక్ మీదే అన్నయ్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయిందా? కరుణాకర్ రావు నా పేరు. కాదు, కోటేశ్వరరావు కదా మీరు, మీది తిరుపతే కదా? బాగున్నా. భోజనం అయ్యిందా అన్నయ్య? మరి తిరుపతి చంద్రగిరే కదా మీది? ఎంకే రావు, అవును. ఎం అంటే మీ ఇనిషియలు. మా చంద్రగిరి తిరుపతి దగ్గర. గుర్తున్నాయి, నేను మర్చిపోలేదన్నయ్య. లైవ్ పెట్టినంత మాత్రాన మర్చిపోను కదా. ఎవరికైనా కారు బాడుగ కావాలంటే చెప్పండి అన్నయ్య. అంటే మందే ఉంది కారు, బాడికి వస్తుంది. బాగున్నావా మా? బాగున్నాను అన్నయ్య, మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? భోజనం అయ్యిందా? నేను డిస్క్రిప్షన్లో, నా యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో నేను నెంబరు పెడతానన్నయ్య. ఎవరికైనా చంద్రగిరికి కార్, చంద్రగిరి అంటున్నా, తిరుపతి నుంచి ఎవరైనా కారు కావాలంటే తిరుమలకి వెళ్ళడానికి చెప్పండి. ఇంకా తినలేదు మా, తినాలి. నువ్వు తిన్నావా మా? లేదన్నయ్య, జస్ట్ ఇప్పుడే వచ్చాను నేను. షాప్ నుంచి వచ్చా, షాప్ నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేస్తున్నా బ్లౌజ్. మీ ఊరు పేరు? మాది కూడా తిరుపతి అన్నయ్య, చెప్పాను కదా ఆల్రెడీ మీకు. తిరుపతి అన్నయ్య చెప్పాను కదా, మేము కొండెక్కే దారిలోనే ఉంటాం అన్నమాట. హాయ్ aunty. Hi Shiva. Hi hi Shiva. మీది తిరుపతి కదా? అవునన్నయ్య, మాది తిరుపతి, చెప్తున్నాను కదా నేను కూడా. హాయ్ హాయ్ అండి, welcome to live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే నేను లైవ్ పెట్టాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
హైడ్లో ఉండొద్దండి. మాది ఖమ్మం. అవునా శివ గారు? ఓకే ఓకే అండి. భోజనం అయిందా శివ గారు? ఏంటి స్పెషల్ ఇవాళ? జస్ట్ ఇప్పుడే తిన్నాను, మీరు తిన్నారా? లేదు శివ గారు, ఇంకా తినలేదండి, తినాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను, బ్లౌజ్ అయిపోయిన తర్వాత తింటాను. హాయ్ హాయ్ వంశీ, ఎలా ఉన్నావురా మెంటల్? ఏంట్రా అలా వచ్చి కామెంట్ చేసి వెళ్ళిపోతున్నా, కనీసం ఒక్క అరక్షణం కూడా మాట్లాడవా మరే? వంశీ ఎందుకు మాట్లాడలేదు వంశీ? ఎలా ఉన్నావు వంశీ? భోజనం అయిందా? ఎక్కడున్నావు? గుండె నిండా గుడి గంటలు. నీళ్ళు ఉన్నాయి కదా, పోన్లే పోన్లే నాన్న. ఏడు.
ఏమి పోయితే ఏముంటుందా?
నేను బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు? నేను బాగున్నా. మా ఇంటి పక్కన అబ్బాయి కింద పడిపోయాడు పాపం, చిన్న పిల్లోడు, అంత పిల్లోడు. అందుకే పెరిగిత్తా లేచి. హైట్లో ఉండద్దండి గాయ్స్, ప్లీజ్ కామెంట్ మీ. అరే ఫోన్. అరే దుర్మార్గుడా, నేనేం చేశాను రా? నేనేం చేయలేదురా నిజంగా, ప్రామిస్గా. వర్షం పడుతుంది ఇక్కడ, అంతా చెమ్మ చెమ్మగా ఉండింది బయట. వాడేమో బయట వెళ్ళాడు, కాలు జారి కింద పడ్డాడు. ఈ వయసులోనే వాడు కాలు జారాడు రా.
సరే, ఫస్ట్.
హైడ్లో ఉండకండి. నువ్వేమో చేసావు కదా పిల్లోడిని, నేనేం చేశాను? నిజంగా నేనేం చేయలేదురా, చిన్న పిల్లోడురా పాపం. ఏంటి ఎవరో చూస్తూ సైలెంట్గా ఉన్నారు, మాట్లాడాలనిపించలేదా? ఓకే మాట్లాడకండి. గుడి గంటలను తర్వాత ఏం చేస్తాడో. తిన్నావా? లేదు వంశీ, తినలేదు వంశీ. నువ్వు తిన్నావా వంశీ? గుండెల్లో ఏముందో కండల్లో తెలుస్తుంది, పెదవుల్లో నీ మౌనం. తిన్నా. ఏంటి స్పెషల్ వంశీ? తలగదగా పయనం నేను కలవరపడుతుంటే. కలవరమా తెలియని వయసుకిది. ఎవరు డ్రెస్ బాగా డిజైన్ చేస్తున్నావు లైవ్ పెట్టి మరి? డ్రెస్ కాదమ్మా, బ్లౌజ్ బ్లౌజ్ బ్లౌజ్. డ్రెస్ మన వల్ల కాదు వంశీ కుట్టడం. కుడతాను కానీ ఫినిషింగ్ నీట్గా రాదు. కాబట్టి మనం ఓన్లీ బ్లౌజెస్, ఫ్రాక్స్ అంతే. ఎందుకో తెలియని కంగారు పడుతున్నది ఎక్కడ తెలియని పరిమళం.
ఓకే, ఏంటి స్పెషల్ ఈరోజు? ఏమి చేయలేదు నాన్న నేను, దోశ.
ఏనా మళ్ళీ మాస్టర్ ఫోన్ చేసేస్తుందా? ఏం చెప్తా? నువ్వే చేసినావని చెప్పినామున్నా.
హాయ్ అండి AK143 గారు, welcome to our live.
సరే, నేను చేసినావని చెప్పినామంటే నా అంటే.
ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయ్యిందా మరి? నేను ఎవరో చెప్పుకో. Like done.
అదిగే నా ఆయనకే చేసిందని చెప్తున్నా.
ఎవరబ్బా? అనిలా? అనిల్ అనుకుంటున్నా.
నువ్వే చేసిందా?
అనిల్, అనిల్, అనిలు లేదంటే తూచ్, మీ ఇద్దర్లలో ఎవరో ఒకరు పక్క.
నువ్వే చేసిందా? ఏం చెప్తున్నావా?
అభినా? అభి ఎవరు? ఓహో, ఓకే ఓకే.
మాస్టర్ ఎత్తలేదా? సర్లే సర్లే.
హాయ్ సంతోష్. సంతోష్ ఏంటి నా కామెంట్ చూడలేదా సంతోష్ నువ్వు? ఎలా ఉన్నావు సంతోష్? బాగున్నావా? ఎక్కడున్నావు? నేను కామెంట్ చేశాను కదా సంతోష్, చూడలేదా?
నువ్వు అనలేదా?
లేదా? చేశాను కదా సంతోష్, ఇంపార్టెంట్ అనే కదా మెసేజ్ చేశాను నేను, చూడాలి కదా.
సరుకుని పడతాయి కదా, వల్ల వల్ల 3 రోజులు ఖాళీ పడాక.
Okay, thank you Santosh. భోజనం అయిందా అభి? భోజనం అయిందా అభి? తిరుచానూరులో ఉన్నా. ఓ ఓకే, తిరుచానూరులో ఉన్నావా? ఓకే సంతోష్, ఒకసారి నేను చేసిన కామెంట్ చూడు, దాని కింద రిప్లై ఇచ్చావంటే తర్వాత మాట్లాడతా నేను, ఓకేనా? భోజనం అయిందా మరి? హాయ్ సుమా అక్క, ఎలా ఉన్నావు సుమా అక్క? బాగున్నావా? భోజనం అయిందా? లైక్ డన్, thank you అక్క.
ఓకే ఇచ్చాను. Okay thank you, thank you. నాకు ఇంకా రాలేదు, బట్ తర్వాత చూస్తాను నేను. రిప్లై ఇవ్వమన్నాను, లైక్ చేయమని చెప్పలేదు సంతోష్. ఆ కామెంట్ కాదు, ఆ కామెంట్ కాదు, మళ్ళీ ఇంకో వేరే కామెంట్ పెట్టాను చూడు, అది కూడా చూడు సంతోష్. ఒకటి చూసి ఒకటి చూడకుండా వదిలేస్తే ఎలా సంతోష్? సుమక్క భోజనం అయిందా సుమక్క? ఏంటి స్పెషల్? ఓకే ఇచ్చాను. హాయ్ హాయ్ అండి, welcome to live అండి. సంతోష్ ఉన్నావా సంతోష్? అభి ఉన్నావా అభి? గుండెల్లో ఏమున్నా కన్నుల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఏమున్నా. Okay bye. Okay Santosh bye. చూసావా నా కామెంట్? టైం లేదా? ఓకే, నా కామెంట్ చూసి రిప్లై ఇచ్చావా నాకు? హాయ్ అని కాదు, నేను అది కాకుండా వేరే కామెంట్ పెట్టాను సంతోష్, చూడు సంతోష్ ఒకసారి. పర్లేదు, తర్వాత అయినా చూసి నాకు రిప్లై ఇవ్వు, ఓకేనా? ఒక కామెంటే వచ్చింది. ఒక కామెంటే వచ్చిందా? లేదు సంతోష్, నువ్వు నీ వీడియోస్లలో అన్నిట్లో ఫస్ట్ ఉండే కామెంట్ ఒక్కదాన్ని పెట్టా, ఫస్ట్ వీడియో పెట్టా కామెంట్. సరే, నేను నువ్వు ఇచ్చిన రిప్లైకి నేను మళ్ళీ కామెంట్ పెడతాను, అది చూసి మళ్ళీ నాకు రిప్లై ఇవ్వు, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ ఉందా సంతోష్ నీకు? ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇంత సమస్య ఉండదు.
ఉంటే ఇన్స్టా ఐడి చెప్పు, నేను ఇన్స్టాలో ఫాలో చేస్తా. హాయ్ హాయ్ అండి, welcome to live అండి.